అందరికీ నమస్కారం. వరద బాధితుల విషయంలో జగన్మోహన్ Reddy గారు, ఆయన ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. విగ్రహం పుష్టి, నైవేద్యం నష్టి అన్న విధంగా పాలకుల తీరుంది. నూట యాభై ఒక్క మంది MLA లు ఉన్నప్పటికి కూడా మాకు నూట యాభై ఒక్క మంది ఉన్నారు, వ్యవస్థల చేతిలోకి తీసుకుంటాం, తప్పుడు కేసులు పెడతాం, నిర్బంధిస్తాం, బాధిస్తాం అని చెప్పడమే తప్ప ఇలాంటి నేచురల్ కెలామిటీ వచ్చినప్పుడు ఈ విపత్తుని ఏ విధంగా ఎదుర్కోవాలి అని చెప్పి లేకుండా ప్రభుత్వం తీసుకునేటటువంటి చర్యలు పూర్తిగా విఫలం అయ్యాయి. ఈరోజు ప్రజలు వరదల్లో ఇబ్బందులు పడుతున్నారు. మరి తాడేపల్లిలో వీళ్ళు చక్కగా నీరో చక్రవర్తిలా కూర్చున్నారు. ముఖ్యమంత్రి గారు ఏరియల్ సర్వేకి ఒక రోజు వెళ్ళొచ్చారు. వెళ్ళొచ్చిన తర్వాత అక్కడ ఏం పని జరుగుతుంది, ఎట్లా జరుగుతుంది, టీవీల్లో వస్తుండేటటువంటి విషయాలు కూడా మనం ప్రజలు ఎక్కట్లన్నీ చూస్తున్నాం, ఏం చేయాలనేటటువంటి ఆలోచన లేకుండా మరి కూర్చొని నీరో చక్రవర్తిలా కూర్చున్నారు. మరి ఈ విధంగా చేస్తే కిందన ఏమి యంత్రాంగం కదలటం లేదు, యంత్రాంగం పనిచేయడానికి కూడా కావాల్సినటువంటి టూల్స్ లేవు. జూన్ జూలైలో మరి మే నుంచి జూన్ జూలైలో వచ్చే వరదల కోసం వరద సామగ్రిని కూడా ప్రభుత్వ యంత్రాంగం సమకూర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దాని గురించి కూడా ప్రభుత్వంలో ఆలోచన లేకపోవటం, వరదలు రావటం, మరి ప్రభుత్వం చేతులు ఎత్తేయడం జరిగిపోయింది. యంత్రాంగం కూడా చేతులు ఎత్తేసింది. ఇది చాలా సిగ్గుచేటు, సిగ్గుచేటు, సిగ్గుపడాల్సినటువంటి విషయం అయినప్పటికి కూడా ప్రజల బాధలు చూస్తే కన్నీళ్ళు వస్తున్నాయి ఎవరికైనా టీవీల్లో చూస్తుంటే. మరి ఈరోజు బటన్ నొక్కామంటారు ఈయన. వరద బాధితుల కోసం కూడా ఒక బటన్ ఉంటుంది కదా, మరి ఆ బటన్ ఎందుకు నొక్కలేకపోయారు మీరు?
ఎక్కడ కూడా ఆహారం లేదు. పశువులన్నీ ఏటిగట్లలోన ఎత్తైనటువంటి ప్రదేశాలకు తీసుకెళ్ళి మెడకు కన్ను వేశారు తప్ప పశుగ్రాసం కూడా వాటికి పెట్టుకునే పరిస్థితి లేకుండా అయిపోయింది. పశువుల సంగతి రెండో విషయంలో ఆలోచించాలి. అదేవిధంగా అవి జీవాలే, దాని గురించి ఆలోచించాలి. అలా కాకుండా వీళ్ళకి కూడా ఈరోజు మార్నింగ్ నేను టీవీలో చూస్తే ఆహార పొట్లం కోసం ప్రజలు కొట్టుకునేటటువంటి స్థితి కనిపిస్తుంది. దేనికయ్యా నీ ప్రభుత్వం? దేనికి నీ నూట యాభై ఒక్క మంది MLA లు? ఎవరి కోసం ఈ ప్రభుత్వం? ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలు మరి లంక గ్రామాలన్నీ నూట యాభై పైచిలకు మునిగిపోయినాయి, రెండు వందల డెబ్బై తొమ్మిది గ్రామాలు ఎఫెక్ట్ అయ్యాయి. వాళ్ళ ఆహారం లేకుండా అలమటించి ఒక వ్యాన్లో వచ్చినటువంటి పొట్లాలకి ప్రజలు కొట్టుకునేటటువంటి పరిస్థితి కనబడుతుంటే దేనికి నీ ముఖ్యమంత్రి పదవి? దేనికి నూట యాభై ఒక్క మంది MLA లు గెలిపించుకున్నానని చెప్తావు? ఏంటి నీ పరిపాలన? గతంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలనతో పోల్చుకుంటే మరి హుదూద్ తుఫాన్ విశాఖపట్నంలో కానీ, మరి ఆ రోజు ఆయన కలెక్టర్ ఆఫీస్లో కలెక్టర్ ఆఫీస్ ముందు బస్సులో ముఖ్యమంత్రి గారు పడుకున్నారు, పది రోజులు పడుకున్నారు. మామూలు కార్యకర్త, చిన్న ఎంప్లాయ్ కన్నా ముఖ్యమంత్రి ఎక్కువగా కష్టపడ్డారు. ప్రజల ముందే ఉన్నారు, ప్రజలతో మమేకం అయ్యారు, యంత్రాంగంతో మమేకం అయ్యారు. మరి ఎంత డ్యామేజ్ జరిగింది హుదూద్ తుఫాన్లో విశాఖపట్నం వెళ్ళి ఒకసారి కనుక్కున్న బంధువులు ఉన్నా మనకు తెలుస్తుంది. ఆ రోజున ఇలాంటి విపత్తులు వచ్చేటప్పుడు జనం మధ్యలో జరిగినటువంటి ప్రదేశంలో చంద్రబాబు నాయుడు గారు హుదూద్ తుఫానే కాదు, అంతకుముందు తొంభై ఆరులో కానీ కాకినాడలో, రాజమండ్రిలో రోడ్డు మీద హెలికాప్టర్ని దించి మరి ఎస్పీలు, కలెక్టర్లు ఆ రోడ్డు మీద అడ్డంగా ఉండేటటువంటి చెట్లను కూడా నా దగ్గరుండి నరికి ఇమీడియట్గా రహదారి ఏర్పాట్లు చేసి ఈ ఏవైతే వరద బాధితులకు సహాయ పునరావాస వ్యవహారం ఉందో, భోజనం కానీ, కరెంటు కానీ, పాలు, నీళ్ళు, మందులు ఇలాంటివన్నీ కూడా అందించేటటువంటి పరిస్థితికి ఆటంకం లేకుండా వితిన్ అవర్స్లో చేసినటువంటి పరిస్థితి చంద్రబాబు నాయుడు గారి గత ప్రభుత్వాల్లో ఉన్నాయి. మీరు గత ప్రభుత్వాలు చేసినవి చూడరు, ఇప్పుడు ఉండేటటువంటి ఆధునిక పరికరాలని ఉపయోగించుకోరు. ఎంతసేపు నూట యాభై ఒక్క మంది వచ్చారు, నేను ముఖ్యమంత్రిని, నన్ను ఎవరేమన్నా పోలీసులు వెళ్ళండి, తప్పుడు కేసులు పెట్టండి. ఆఖరికి వరద బాధితులు కూడా సహాయం కోసం, భోజనం కోసం ఆర్తనాదాలు చేస్తుంటే వాళ్ళ మీద కూడా జులం చూపించేటటువంటి పరిస్థితే తప్ప సహాయక చర్యల్లో పూర్తిగా విఫలం అయ్యారు అనేటటువంటిది చెప్పక తప్పదు అని చెప్పి ఈ సందర్భంలో మీ ద్వారా మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
నిధులేమో ఎనిమిది లక్షల కోట్లు వాడారు, రెండు లక్షల కోట్లు అందులో మాయం అయిపోయింది. రెండు లక్షలు ఎక్కడికి వెళ్ళిందో తెలియదు, పేపర్లో చూస్తున్నాం. వరద బాధితులకేమో కన్నీళ్ళు మిగిలాయి, నిధులు మాత్రం మాయం అయిపోయాయి, వచ్చినటువంటి అప్పులు మాయం అయిపోయాయి, వాటికేమో రెక్కలు వచ్చాయి, వరద బాధితులకేమో కన్నీళ్ళు మిగిలాయి అనే పద్ధతిలో వాళ్ళు గాలికి వదిలేశారు తప్ప చేసినటువంటి కార్యక్రమం ఏమీ లేదు అని చెప్పి నేను మీ ద్వారా ప్రభుత్వాన్ని నిలదీస్తున్నాం. ఏమండి, గతంలో పంతొమ్మిది వందల ముప్పై ముప్పై ఆరేళ్ల క్రితం పంతొమ్మిది వందల ఎనభై ఆరులో వరద వచ్చింది. అప్పుడు మేము అందరం మంత్రులుగా ఉన్నాం. ముప్పై ఆరేళ్ల తర్వాత అంత వరద వస్తుంది అని చెప్పి అన్ని టీవీల్లో కానీ మా ప్రాథమిక మాధ్యమాల్లో, ప్రింట్ మీడియాలో కోడైకి వస్తుంది. ప్రభుత్వం ఏమైనా కదలాలి కదా, ముఖ్యమంత్రి గారు తాడేపల్లి ప్యాలెస్ నుంచి బయటికి రావాలి కదా, కరువు బాధితులకు ఒక బటన్ నొక్కాలి కదా. మరి అంత పెద్ద ఎత్తున వరద వస్తుంది అనేటప్పుడు మీరు ఆ వరదను తట్టుకోవడానికి మీరు తీసుకున్న చర్యలు ఏవి? మీరు చర్యలే తీసుకుని ఉంటే ప్రజలు ఇంత బాధలో ఎలా ఉంటారు అనేటటువంటిది ఆలోచన ఎక్కడా కనిపించలేనటువంటిది. ఇంతవరకు ఎక్కడా ఆ ఉద్దేశంలో ప్రభుత్వం లేదు, ముందుకు సాగడం లేదు అనేది మరొకసారి ఇక్కడ చెప్పక తప్పదు అని చెప్పి నేను మీ ద్వారా తెలియజేస్తున్నాను. పంతొమ్మిది వందల పద్దె ఇరవై ఇరవైలో వరదలు వచ్చాయి. ఈయన వచ్చాక పూర్వం చేసిన ముఖ్యమంత్రులు కానీ మంచి పనులు కానీ మీరు ఏమి చూడరు. ఏదో ఎమర్జెన్సీలో జరిగినటువంటి చెడు పనులు లాంటివి ఏవైనా ఉంటే వాటిని తీసుకొని వాటిని ఉపయోగించి రాజ్యాంగ వ్యవస్థలన్నీ పక్కన నెట్టి మీ పబ్బం గడుపుకోవడానికి చూస్తారే తప్ప మంచి పనులు చూడరు. చంద్రబాబు నాయుడు గారు చేసినవి ఇతర రాష్ట్రాల్లో చూశారు, ఇతర ముఖ్యమంత్రులు అడాప్ట్ చేశారు. ఈ వాకీ టాకీలు కూడా పెట్టుకుని చేసినటువంటి పరిస్థితి ఆ రోజుల్లో చూసాం. మరి తిత్లీ తుఫాన్లో చూసాం, హుదూద్ తుఫాన్లో చూసాం. మీలో ఆత్రత కానీ ఆ బాధ కానీ జనం ఆర్తనాదాలతో కొట్టుకుపోతున్నా ఎక్కడ మీరు ఆ పద్ధతిలో ఏవి ఉపయోగించలేదు, ఆ ఆత్రత మీలో కనిపించలేదు. మీకు అధికార దర్పం తప్ప ఇంకేమీ అక్కర్లేదు అనేటటువంటి పద్ధతిలో మీ పరిపాలన ఉంది. పంతొమ్మిది ఇరవై ఇరవైలో వచ్చినటువంటి వరదలకి ఇవ్వాల్సినటువంటి బకాయిలు మీరు ఇచ్చారా?
ఇరవై ఇరవై వరదల్లో మీరు వచ్చిన తర్వాత మీరు ఆ బకాయిలను పట్టించుకోలేదు కాబట్టి ఈ రోజున ఏ అధికారికి కూడా ఎవరు కూడా సప్లై చేయాల్సినటువంటి వాళ్ళు ఎవరు కూడా సప్లైస్ ఇవ్వలేదు. ఎందుకు ఇస్తారండి? వాళ్ళు నష్టపోయి వాళ్ళ ఆస్తులు తాకట్టు పెట్టుకొని వాళ్ళ వ్యాపారాల దగ్గర మీరు డబ్బులు తీసుకుని మరి పని అయిపోయిన తర్వాత ఆ బకాయిలు చెల్లించకపోవటం వలన నిన్న ఎవరు కూడా మీకు ముఖం చూపించలేదు. చూపించకపోవటం వల్ల కూడా యంత్రాంగం చేతులు ఎత్తేసింది. మరి బటన్ నొక్కాను బటన్ నొక్కాను బటన్ నొక్కాను అంటారు. వరద బాధితులు మళ్ళీ మూడు సార్లు నాలుగు సార్లు చెప్తున్నాడు, నీ చెయ్యి ఎక్కడుందో బటన్ నొక్కయ్యా, బటన్ నొక్కండి. ఇది ప్రాణాలతో చెలగాటం. అందువల్ల ప్రభుత్వం పూర్తిగా చేతులెత్తేయడం కాకుండా బటన్ నొక్కాల్సినటువంటి అవసరం ఉంది. నిత్యావసర వస్తువులు కానీ, పాలు, నీళ్ళు, అదేవిధంగా మెడిసిన్స్ ఇక ఎప్పుడు మీకు స్టార్ట్ అవుతాయి, అంటువ్యాధులు వస్తాయి, దాని గురించి కూడా ఎక్కడ ప్రణాళిక కానీ ఏమీ ఎక్కడ కనపడటం లేదు మాధ్యమాల్లో. మేము ఉన్నాం, ప్రభుత్వం ఈ పని చేస్తాం, ఇదిగో ఆరోగ్య శాఖను కదిలించాం, ఇదిగో కలెక్టర్ వ్యవస్థని ఈ జిల్లాలో కదిలించాం, అక్కడ జిల్లాలో కదిలించాం అనేటటువంటిది ఎక్కడ కనబట్లా. కలెక్టర్ మంత్రి వెళ్ళారు, ఊరిలో ఊర్లో వాళ్ళు ఏదో అడిగారు, వెనక్కి వచ్చేసారు, అయిపోయింది పర్యటన. ప్రజల దగ్గరికి వెళ్ళేటప్పుడు అడుగుతారండి, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తారు, ఏంటి మీరు వచ్చి ఏం చేశారు, ఇప్పుడా కనిపిస్తారని అడుగుతారు. అడిగారు కాబట్టి వెనక్కి వెళ్ళిపోయాం. మరి ఆ ఊర్లో ఉండే బాధలు ఎవరు తీర్చాలి? ఎవరు వస్తారు? ఈరోజు గవర్నమెంట్ ఆఫ్ the day నూట యాభై ఒక్క మందిని ఇచ్చారని పదిసార్లు చెప్తున్నాం. అందుకే నేను పదిసార్లు చెప్తున్నా, నీది బాధ్యత. నీ కలెక్టర్ మంత్రి వెళ్ళి ఊర్లో కనిపిస్తే ఇప్పుడా వస్తారు, ఏంటి ఇక్కడ ఇంత బాధపడుతున్నాం, ఏది మాకు ఎవరు కనిపించట్లేదని అంటే వెనక్కి వెళ్ళిపోయారు, అంతే. అదే సమాధానం. ప్రభుత్వం ఊరుకుంది. మరి అక్కడ సహాయ చర్యలు ఎవరు చేయాలా? అది నీ ప్రభుత్వం నిర్వాహకం అని చెప్పి తెలియజేస్తున్నాం. అందువల్ల ఇక్కడ చూసైనా నేర్చుకోవాలి, చేతనైనా అవ్వాలా, ఒట్టినొక్కడాలు పనికిరావు అనేటటువంటిది. అందుకే జనానికి చదువు చెప్పేటప్పుడు చరిత్ర కూడా చెప్తారు. చరిత్రలో కొన్ని విషయాలు నేర్చుకోవాలా, నేర్చుకోమంటే అవ్వదు. నువ్వు నేర్చుకునేటప్పుడు చాలామంది చనిపోయే పరిస్థితి వస్తుంది. అందువల్ల చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి కార్యక్రమాలు, ఫ్లడ్ మేనేజ్మెంట్ ఏ విధంగా చేశారు ఆ రోజుల్లో, తిత్ రీసెంట్గా వచ్చినటువంటి తిత్లీ కానీ, దాని ముందు వచ్చినటువంటి హుదూద్ కానీ, అంతకుముందు తొంభై ఆరులో కానీ, రెండు వేల రెండు వేలలో వచ్చినటువంటి ఇట్లలో కానీ, ఈస్ట్ వెస్ట్ గోదావరిలో ఆ రోజు వచ్చినటువంటి తుఫాన్లలో కానీ హెలికాప్టర్తో డేంజర్ ఉన్నప్పుడు కూడా దిగి చేసినటువంటి కార్యక్రమాల్ని ఒకసారి గుర్తుకు తెచ్చుకోండి. ప్రజల కోసం అలాంటి మంచి పనులను అడాప్ట్ చేసుకొని చేయాల్సినటువంటి పరిస్థితి ఈ రోజున ఉంది అని చెప్పి చెప్పక తప్పదు అని చెప్పి చెప్తూ Telugu Desam పార్టీ డిమాండ్ చేస్తుంది. వరదలు వచ్చినటువంటి అన్ని రాష్ట్రాల్లో ప్రతి కుటుంబానికి పదివేల రూపాయలు ఇస్తుంటే మీరు ఇక్కడ రెండు వేల రూపాయలు ఇచ్చారు. అది చాలదు. ఎందుకంటే ఇప్పటికే పది రోజులు అయింది, ఇంకా ఇప్పుడు నీరు ఇరవై లక్షల దగ్గర ఇంకా నిల్వ ఉంది. మట్టి తీసుకోవాలి, ఇంట్లోకి వెళ్ళాలి, ఇల్లు బాగు చేసుకోవాలి, మళ్ళీ వంట చేసుకునేటటువంటి నార్మల్ స్థితికి రావాలంటే మరొక మూడు నాలుగు రోజులు పడుతుంది. కాబట్టి మొట్టమొదటి డిమాండ్ ఏంటంటే పదివేల రూపాయలు చా ఐదు రెండు వేల రూపాయలు చాలదు, పదివేల రూపాయలు ఇవ్వాలి ఇమీడియట్గా అని చెప్పి Telugu Desam పార్టీ డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా మీరు ఇచ్చినటువంటి నిత్యావసర వస్తువులు శిబిరాల్లోనే అయిపోయినాయి కాబట్టి మళ్ళీ వాటిని రిపీట్ చేయండి. మళ్ళీ నిత్యావసర వస్తువుల్ని పాతిక కేజీలు కాదు డెబ్బై ఐదు కేజీలకు పెంచండి అని చెప్పి Telugu Desam పార్టీ డెబ్బై ఐదు కేజీలు బియ్యం ఇవ్వాలని, మళ్ళీ ఆయిలు, కందిపప్పు, మళ్ళీ ఇలాంటి సివిల్ సప్లైస్ అన్నీ కూడా మళ్ళీ రిపీట్ చేయాలి. ఇంటికి వెళ్ళంగానే మళ్ళీ ఆయనకు ఒక వారం రోజులు పడుతుంది కాబట్టి డెబ్బై ఐదు కేజీలు బియ్యం, మిగతా వస్తువులన్నీ కూడా మళ్ళీ రిపీట్ చేయాలి అని చెప్పి రెండో డిమాండ్ కింద అడుగుతున్నాం. అదేవిధంగా వరదల్లో పాడైపోయినటువంటి ఇళ్ళు ఏవైతే ఉన్నాయో పది రోజులు పదిహేను రోజులు ఇల్లు పూర్తిగా మునిగిపోయిన తర్వాత అది కూలిపోవటానికి సిద్ధంగా ఉంటుంది కాబట్టి అలాంటి హౌసెస్ అన్నింటిని కూడా ఎం ఎన్యూమరేట్ చేసి తిరిగి నిర్మించాలని చెప్పి కూడా Telugu Desam పార్టీ ఫ్రీగా ఫ్లడ్లో అలా ఉండేటటువంటి వాళ్ళకి వాళ్ళ వాళ్ళందరికీ కూడా పూర్తిగా తిరిగి నిర్మించే విధంగా ఫ్లడ్లో పోయిన హౌసెస్ అన్నిటికి కూడా ఇవ్వాలి ఎన్యూమరేట్ చేసి అని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రైతులకు కూడా పంట నష్టాన్ని తొందరగా ఇవ్వాలి. నిన్నటి నుంచి మనం టీవీల్లో చూస్తున్నాం, ఈ ప్రభుత్వం ఇవ్వదండి, ఈ ప్రభుత్వం మీద నమ్మకం లేదండి, గతంలో వచ్చిందండి, ఇప్పటికేం ఇవ్వలేదండి అని చెప్తున్నారు. మీరు కొంచెం వినండి, కళ్ళు తెరవండి. కళ్ళు తెరిస్తే వాళ్ళు చెప్పేది మీకు కనిపిస్తుంది, వాళ్ళు చెప్పేది వినిపిస్తుంది. అందువల్ల రైతులను కూడా అలసత్వంలో, మీ అలసత్వం వల్ల రైతులు కూడా పూర్తిగా నాశనం అయిపోయి ఇన్నాళ్ళు ఎక్కడో ఒక అమలాపురం ఏరియాలో క్రాప్ హాలిడే అని చెప్పి ఒకటి రెండు సార్లు వినిపించేది. అలాంటిది ఇప్పుడు రాష్ట్రం మొత్తం మీద అంతా కూడా ఈ ఏడాది వినిపిస్తుంది. ఎక్కడికక్కడ శ్రీకాకుళంలో కూడా క్రాప్ హాలిడే రాత్రి పది గంటలప్పుడు ఒక ఆయన రైతు మాట్లాడుతూ, నేను ఉద్యోగం చేసుకుని రిటైర్ అయ్యాను మొన్నే. రాగానే మొత్తం రైతులందరూ కూడా ఉన్న పది ఎకరాలు మేము దున్నలేము అని చెప్పి వదిలేశారు. నేను చేసుకోలేకపోతున్నాను, చేసినా ఏం రాదేమో అన్న పరిస్థితి ఈ జగన్మోహన్ Reddy గారి హయాంలో పండిస్తే కొనేవాడు లేడు, కొంటే డబ్బులు ఇచ్చేవాడు లేడు అనే పరిస్థితి కనిపిస్తుంది. అలాంటి రైతు పరిస్థితిని కూడా నువ్వు ఇక్కడ గమనించాలి, రైతు కూలీలను గమనించాలి. అందుకు రైతు కూలీలకి ఉపాధి కోసం సహాయక చర్యల్లో వాళ్ళని కూడా ఇంక్లూడ్ చేయాలి. అదేవిధంగా రైతులకు కూడా ఇమీడియట్గా ఒక క్రాప్ ఊడ్చుకునేవాడికి ఆ క్రాప్ పోయింది, మళ్ళీ ఉడవాలని అంటే అంత ఖర్చు మళ్ళీ ఎకరానికి ముప్పై వేలు ఇరవై పాతిక వేలు పైన పెట్టాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి రైతులకు కూడా ఇమీడియట్గా ఈ వరద సహాయక అమౌంట్ని ఇచ్చి మళ్ళీ రెండో పంట వేసే విధంగా చేయాలని చెప్పి కూడా Telugu Desam పార్టీ డిమాండ్ చేస్తుంది. Thank you, thank you very much. ఇంకేంటి?